ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు కూర్చుంటే నేను కల్వకుంట్ల చంద్రశేఖరరావు దండం పెడతానా, కాలు మొక్కుతానా, ఇంకేం చేస్తానా, కేసీఆర్ను కూడా తీసుకొస్తా. మీరు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే కేటీఆర్ అత్తడు, హరీష్ రావు అత్తడు, అందరినీ తీసుకొస్తాం. మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలతో సహా మీకు మద్దతు తెలుపుతాం. కూర్చుంటావా రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాడు కేటీఆర్. ఇక సీఎం రేవంత్కు సవాల్ చేసిండు. ఇక బీఆర్ఎస్ లేకపోవడం వల్లనే తెలంగాణలో లోక్సభలో ఇగో బీఆర్ఎస్ లేకపోవడం వల్లనే లోక్సభలో తెలంగాణ పదం అనేది నిషేధించబడింది. ఎందుకు అంటే నేను చెప్తా, దీంట్లో చాలా క్లారిటీ ఉంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించండి. తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ గలం, దళం, బలం, ఈ మూడు కూడా మన గలం వినిపించడానికి జై తెలంగాణ అని, జై జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అనడానికి మన తెలంగాణ ఉద్యమకారులు లేడక్కడ. మన దళానికి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉద్యమ పార్టీ కాబట్టి ఆ ఉద్యమ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులకు మన రాష్ట్రానికి, మన జిల్లాకు ఏం కావాలో తెలుసు. మన గలం మనం ఆడ మాట్లాడడానికి, మనం వినిపించడానికి లేని పరిస్థితి కనబడుతుంది. ఆ రోజే కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బస్సు యాత్రలో చాలా అద్భుతంగా చెప్పిండు. ఏమని చెప్పిండో తెలుసా? ఈరోజు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతున్నది, మనకు 10 స్థానాలు గనక గెలిపిస్తే మనం కేంద్రంలో చాలా కీలకమైన వ్యక్తులుగా మారతామని చెప్పిండు. కేంద్రం మెడలు వంచి నిధులు తీసుకొస్తాం, అవసరమైతే ఎంతకైనా మనం పోరాడతామని చెప్పిండు. ఈరోజు కేసీఆర్కు కనీసం బలం కాదు కదా, సపోర్ట్ కూడా ఇవ్వని పరిస్థితి కనబడింది తెలంగాణ సమాజం. ఏ సెంట్రల్లో బీజేపీ రావాలే, బీజేపీ రావాలే, గుండు కొట్టియాలే, ఇదే మా వాళ్ళకి కావాల్సింది. ప్రతి ఓడు ఏడివైనా సెంట్రల్లో ప్రధాని రావాలి, మోడీ రావాలి, మోడీ రావాలి, మోడీ రావాలి. ఏం చేసిండు మోడీ? వచ్చి గుండు గీకిండు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ గుండు గీకిండు. ఎందుకంటే ఇది వాస్తవం. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉండే ఈ రాష్ట్రానికి నిధులు ఎందుకు ఇయ్యలేదు అని ఇప్పటి వరకు అడిగే సన్నాసులు దద్దమ్మలు లేకపోయి తెలంగాణలో. ఇది ఎంత ఘోరం అండి, చాలా బాధాకరమైన విషయం. నేను చెప్తున్నా కదా, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్లో లేకపోవడం నేను చాలా సందర్భాలలో చెప్తున్నా. మనకంటే ద్రవిడులు చాలా గొప్ప వ్యక్తులు. పక్కనున్న రాష్ట్రాన్ని చూసి సిగ్గు శరం తెచ్చుకోవాలి. ఆ ప్రాంత బిడ్డలు వాళ్ళ రాష్ట్రం కోసం, వాళ్ళ కోసం మాత్రమే పనిచేస్తారు, ఇంకెవరి కోసం చేయరు. తమిళనాడుకు సంబంధించిన అక్కడి ఓటర్లనైనా ఆ పార్టీకి సంబంధించిన అయినా తెలుసుకోవాలి. ఇప్పుడు స్టాలిన్ అయినా, గతంలో జయలలిత అయినా, ఎవరైనా కూడా వాళ్ళు వాళ్ళ ప్రాంత స్వార్థం కోసం చూసుకుంటారు. కానీ మనోళ్ళు అట్లా కాదు. మనోళ్ళు ఏంటంటే పక్కోడి స్వార్థానికి మనం బలైతాం. ఇది వాస్తవమైన కోణం. మన తెలియదా? తెలంగాణలో ఈరోజు పార్లమెంట్లో గనక ఏంది బీఆర్ఎస్ పార్టీ ఉండి ఉంటే సినిమా ఎట్లుండేది?
బీఆర్ఎస్ పార్టీ కనుక పార్లమెంట్లో ఉంటే సినిమా ఇంకోలా ఉండేది. ఇప్పటికే వెల్లులో దాంతోపాటు ఆ పార్లమెంట్ సెషన్ ముందు అంత గందరగోళం చేసేటోళ్ళు మనోళ్ళు ఖచ్చితంగా పోరాట స్ఫూర్తి ఉన్నోళ్ళు. అది లేకపోవడం వల్లనే కదా ఈరోజు మనకు గుండు సున్నా అయిపోయింది. మన అందరి గుండు కొట్టిండు మోడీ గారు, వాస్తవం అది. ఇక చూడుర్రి మొత్తానికి ఏం చేసిండంటే ఇగో బీజేపీ 8 కాంగ్రెస్ 8 శరీరాన్ని వంచిపెట్టిల్లు. ఎట్లా అంటే అదేంది మన సంక్రాంతి పండుగ వచ్చిన తర్వాత కొబ్బరికాయలు వచ్చినాక ఇంటి ముంగట అది రోకల బండ మీద దీపాలు పెట్టి ఉన్నోళ్ళు ఎవరో లేనోళ్ళు ఎవరో రాండవో పలారం పెడతాను అన్నట్టుగా తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా పలారం పెట్టిల్లు. ఏం చేసిల్లు అంటే బీజేపీకి మన కాంగ్రెస్కి ఇచ్చిల్లు. ఇక మరి బీఆర్ఎస్ ఏం పాపం చేసిండు? కేసీఆర్ మీద వ్యక్తిగత ఖర్చు, వ్యక్తిగతంగా కోపం ఎందుకో నాకు అర్థం కావట్లేదు. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్రం అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే 10 సంవత్సరాల అభివృద్ధి లేదు. 1956 నుంచి 2014 వరకు జరిగిన అమోఘమైన అభివృద్ధిని చూడొచ్చు. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ప్రతి జిల్లాకు వెళ్ళండి, త్రాగు సాగునీరు సమస్య లేకుండా పూర్తి స్థాయిలో చేసిన అద్భుతమైన వ్యక్తి కేసీఆర్. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఈనాటిది కాదు, చరిత్ర పుటలల్లోకి వెళ్తే కాకతీయ రాజులు ఆనాడే ఏది పునాది వేయడానికి ప్రయత్నించిన గడ్డ మీద కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. దాన్ని పక్కన పెట్టి ఈరోజు రకరకాలుగా కేసీఆర్కు సంబంధించి కనీసం ఈరోజు పార్లమెంట్లో తెలంగాణ పదం లేకపోవడం సిగ్గుచేటు, నిషేధించబడింది. ఆనాడు జై తెలంగాణ అంటే ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ పూర్తి స్థాయిలో తెలంగాణ పదాన్ని ఏ విధంగా నిషేధించిందో ఈరోజు పార్లమెంట్లో కూడా మన తెలంగాణ పదాన్ని నిషేధించడం చాలా శోచనీయం, చాలా బాధాకరమైన విషయం అండి ఇది. మీరు అవునన్నా కాదన్నా చాలా బాధాకరమైన విషయం.